అనంత ఆకాశంలో, అరుదైన భూమండలంలో, పవిత్ర భరత ఖండంలో, లక్షలాది జీవరాశులలో విలక్షణమైనది మానవ జన్మ. ఈ మానవ జన్మ మనకు లభించడం బ్రహ్మ కృపాహి కేవలం. ప్రేమమూర్తులైన తల్లిదండ్రులు, అనురాగం చూపించే అక్కాచెల్లెళ్ళు, ఆప్యాయతను కురిపించే అన్నదమ్ములు, దీవెనలు అందించే కుటుంబ సభ్యులు ఈ జన్మలో మనకు లభించడం బ్రహ్మ కృపాహి కేవలం. ఆదర్శ ఉపాధ్యాయులు, నిస్వార్థ స్నేహితులు, ఆపదలో ఆదుకునే బంధువులు, అప్యాయతతో పలుకరించే ఇరుగు పొరుగు ఈ జన్మలో మనకు లభించడం బ్రహ్మ కృపాహి కేవలం. మమతను పంచే ఇల్లాలు, బుద్ధిమంతులైన సంతానం, ఉత్తమమైన ఉద్యోగం, సమాజంలో పేరు ప్రతిష్టలు ఈ జన్మలో మనకు లభించడం బ్రహ్మ కృపాహి కేవలం. ఈ జీవన సంధ్యలో నిలకడైన ఆరోగ్యం, ప్రశాంత జీవన పయణం, నవ్వులు పూయించే స్నేహితులు, పాటలతో అలరించే ప్రాణమిత్రులు ఈ జన్మలో మనకు లభించడం బ్రహ్మ కృపాహి కేవలం. వేద విద్య పరిచయం, సనాతన ధర్మ ఆచరణం, సత్పురుషుల సాంగత్యం, మహాత్ముల ప్రబోధనం, ఆత్మ పరమాత్మల అవలోకనం, ఆధ్యాత్మిక అనుభవం ఈ జన్మలో మనకు లభించడం బ్రహ్మ కృపాహి కేవలం.